अच्छा लेवा।
25, 24.9 है.
कितना पड़ता है? तुम्हें छोड़ो भैया।
13 केजी पड़ता है।
13 केजी।
अब एक 14 केजी को खरीद लो।
15 केजी।
अब एक 15 केजी खरीद लो।
ఇంకొక 15 కేజీలు.
आए बात नहीं कह सका खवाना अच्छी तरह लाली हमारे पेटा।
హాయ్ గైస్, బాగున్నారా? రేపు ఒక ఫంక్షన్ కోసం మా ఇంట్లో అయితే ఒక రెండు పొట్టేలు అనేది పట్టుకోవడం జరిగింది. సో ఒకటి వచ్చి 14 కేజెస్ వస్తుందంట. సో ఓన్లీ మీట్ మాత్రమే. సో హెడ్, బోటీస్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత మీట్ మాత్రమే 14-15 కేజెస్ వస్తుంది. ఇంకొక 15 కేజెస్ తెస్తే, ఇంకొక 15 కేజెస్ అయితే పట్టుకుంటున్నాం. సో టోటల్ మీట్ అనేది 30 కేజెస్, యాక్చువల్గా ఒక 30 కేజెస్ ఉన్నట్లు చూసుకుంటున్నాం. Mutton biryani, chicken pakoda. So ఒక 200 మెంబర్స్కి అయితే మా ఇంట్లో ఫంక్షన్ అయితే జరుగుతుంది. సో సీమంతం Baby Shower Function అయితే జరుగుతుంది. సో అందువలన రెండు పొట్టేలు అయితే బుక్ చేసుకున్నాం. హాయ్ గైస్, యాక్చువల్గా ఇది ఫంక్షన్కి నేను ఆర్డర్ చేసుకున్నాను కదా 50 కేజెస్లో, అందులో ఇది 24 కేజెస్ యొక్క పొట్టేలు ఇది. సో ఫస్ట్ దీన్ని కట్ చేస్తున్నాను అనమాట. దీన్ని పార్ట్స్ పార్ట్స్గా చేసుకుని బిర్యానీకి, సో మీట్ అంతా బిర్యానీకి ప్లస్ బోటీ, స్కిన్ అనేది వాళ్ళకి ఇచ్చేస్తాం. ఏమైనా మసీదుకి ఏమైనా ఇచ్చేది కాబట్టి ఇచ్చేస్తాము, స్కిన్ వాళ్ళే తీసుకుంటారు. ప్లస్ ఇక్కడ బోటీ, సో హెడ్, పాయ అన్నీ సపరేట్ సపరేట్ చేసేస్తాను అన్నమాట.
అవును ఇమ్రాన్, ఇక్కడ ఇది కొద్దిగా బ్రౌన్ కలర్లో ఉంది కదా, రెడ్ మీట్ ఉంటుంది కదా, అదేం డిఫరెంట్ ఏంది?
బల్బు.
ఆ?
Bulb bulb.
అచ్చా అచ్చా, రెడ్గా ఉంటే బలుపు.
ఉమ్మక్క కనపడలే.
1300.
నేను మళ్ళీ ఫోన్ చేస్తా ఉండు. నువ్వు వచ్చేసేయ్, పుట్టపర్తి రోడ్లో టాకు వచ్చేయి.
పో, తీసుకొని పోతాను, తీసుకొని పోలే.
नहीं, मार्केट के अंदर चल जाओ, लाइन से हती दुकान अंदर 10-15 लाजा में दिया।
మామా, నాగేష్.